హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే ఆంటీల కోరిక పార్ట్ నైన్. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. ఇద్దరు ఆంటీలు తమ కోరికలు తీరటం లేదని ఏం చేశారో తెలిస్తే ఆడాళ్ళు ఇలా కూడా ఉంటారా అని మీరు ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ జీవితంలో ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఆమె కళ్ళల్లోకి చూస్తూ చిన్నగా నవ్వి, ఏం చేస్తున్నావే అంది కవిత గుసగుసలాడుతూ. ఆమె కవితకు అతుక్కుపోతూ, నువ్వు మీ కొడుకు ఇద్దరూ ఇద్దరే అలా వెళ్ళిపోవడమేనా అంది చిరుకోపంగా. ఆమె కవిత నుదుటిపై ముద్దు పెట్టి, అందుకేగా నేనొచ్చింది అంది. ప్రమీళ చిన్నగా నిట్టూర్చింది. కొంత సమయానికి తమ రూమ్కి వెళ్తున్న రవి రమేష్లు ఒక్కసారిగా ఆగిపోయి ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. తర్వాత ఆ గది కిటికీ ఒక దాన్ని కొద్దిగా తెరిచి లోపలికి చూశారు. అక్కడ తమ తల్లులిద్దరిని చూసి షాక్ అయ్యారు. ఆ తర్వాత కిటికీని నెమ్మదిగా మూసేసి తమ గదిలోకి పోయారు. రూమ్ లోపలికి పోగానే రమేష్ మంచంపై, రవి కుర్చీపై కూలబడి ఒక ఐదు నిమిషాలు అలాగే ఉండిపోయారు. ఆ తర్వాత రవి తేరుకొని గొంతు సవరించుకున్నాడు. రమేష్ అతని వైపు చూశాడు. పిచ్చెక్కిపోతుందిరా అన్నాడు రవి. ఎందుకురా అడిగాడు రమేష్. నీ అమ్మని నా అమ్మని అలా చూస్తే పిచ్చ కదా అన్నాడు రవి. రమేష్ ష్ అని ఒక మాట అంటాను, ఏమి అనుకోకురా అన్నాడు. చెప్పరా అన్నాడు రవి. రమేష్ ఒక్క క్షణం మౌనంగా ఉండి, అబ్బా ఏం ఫిగర్రా మీ అమ్మది అన్నాడు. రవి అతని వైపు చూసి నవ్వుతూ, మీ అమ్మ ఫిగర్ మాత్రం తక్కువేంట్రా, వెనక నుండి చూస్తే అబ్బా అని ఆగిపోయాడు. అంటే మా అమ్మని వెనక నుండి చూస్తున్నామన్నమాట అన్నాడు రమేష్ షార్పుగా. రవి తడబడుతూ, అది కాదురా అని ఏదో చెప్పబోతుంటే రమేష్ నవ్వేస్తూ, మీ అమ్మని ముందు నుండి చూస్తే అన్నాడు. అంటే అన్నాడు రవి. అదేరా అని ముందుకొచ్చి, మీ అమ్మ సూపర్రా బాబు అన్నాడు. రవి ఒక్క క్షణం ఆలోచించి, ఏదైతేనే మనమ్మలిద్దరికీ కోరికలు బాగా ఎక్కువగానే ఉన్నట్లుంది అన్నాడు. అవునరా, వాళ్ళ కోరికలు మనం కాక ఇంకెవరు తీరుస్తారు చెప్పు అన్నాడు రమేష్.
అయితే ఒక పని చేద్దాం అన్నాడు రవి. ఏం చేద్దాం అన్నాడు రమేష్. రవి ఒకసారి నిట్టూర్చి, మీ అమ్మ కోరిక నేను తీరుస్తాను, మా అమ్మ కోరిక నువ్వు తీర్చు అనగానే రమేష్ ఎగిరి గంతేస్తాడు. అయితే ఈ రాత్రికి ప్రోగ్రాం సెట్ చేద్దామా అన్నాడు రవి. రాత్రి వరకు ఎందుకురా, మధ్యాహ్నం భోజనాలు అయిపోగానే బీచ్ దగ్గర ఉన్న గుడికి పోదాం. మా అమ్మని నువ్వు, నీ అమ్మని నేను చెరో పక్కకి తీసుకుపోదాం. అక్కడ ఎవరు ఉండర్లే, ఓకేనా అన్నాడు రమేష్. రవి ఆనందంగా ఓకే అంటూ ఉండగా గుమ్మం దగ్గర అలికిడైంది. చూస్తే ప్రమీల, కవిత వచ్చారు. వాళ్లనే చూడసాగారు. ఏంట్రా అలా చూస్తున్నారు అమ్మలిద్దరూ ఒకేసారి అడిగారు. ఏం లేదమ్మా అంటూ కొడుకులిద్దరూ ఒకేసారి సమాధానమిచ్చారు. సరే భోజనం చేద్దాం పదండి అంది కవిత అక్కడ నుండి ప్రమీలతో పాటు కిందకి వెళ్తూ. ఇద్దరు లేచి వాళ్ళని అనుసరించారు. ముందు నడుస్తున్న కవిత వైపు రవి చూస్తుంటే రమేష్ నవ్వుతూ బాగా ఎంజాయ్ చేయరా అన్నాడు నవ్వుతూ. రవి కాస్త సిగ్గుపడ్డాడు. అంతలో రమేష్ అమ్మా అని పిలిచాడు. ఏంట్రా అంది కవిత వెనక్కి తిరగకుండానే. భోజనాలయ్యాక బీచ్ దగ్గర గుడికి వెళ్దామా అన్నాడు రమేష్. కవిత ఆగి వాళ్ళ వైపు చూసి సరే వెళ్దాం అని ప్రమీల వైపు తిరిగి ఏంటే వెళ్దామా అంది. అలాగే అంది ప్రమీల. ఇద్దరు మనసులోనే ఎగిరి గంతేశారు. ఆ తర్వాత కిందికి చేరి సాధ్యమైనంత వేగంగా తిండి తినేసి అమ్మ త్వరగా తయారవ్వండి అని తమ తల్లులకు ఆర్డర్ వేసి వీళ్ళు తమ గదిలోకి దూరిపోయారు. ఫ్రెషప్ అయ్యి వాళ్ళ రాక కోసం ఎదురు చూస్తూ ఆలోచిస్తూ ఉండిపోయారు. సరిగ్గా అరగంట తర్వాత అమ్మలిద్దరూ తయారై వీళ్ల రూమ్కి వచ్చారు. వాళ్ళని చూడగానే ఇద్దరికీ మతిపోయింది. పరిశీలనగా చూస్తే ఇద్దరికి ఒళ్ళు ఫుల్గా వేడెక్కిపోయింది. వాళ్ళు ఆలోచనలో ఉండగానే పదండ్రా వెళ్దాం అన్నారు తల్లులిద్దరూ. మగపిల్లలిద్దరూ చటుక్కున లేచి ప్రయాణమయ్యారు. కిందికి వచ్చేసరికి అక్కడికి ఎలా వెళ్ళాలి అన్న సమస్య వచ్చింది. మీ తాతది మీ మావయ్యది బళ్ళు ఉన్నాయి కదా, వాటిపై వెళ్ళండి అంటూ సమస్య తీర్చింది రమేష్ వాళ్ళ అమ్మమ్మ. రవి ఒక బైక్, రమేష్ ఒక బైక్పై కూర్చొని తమ తల్లుల వైపు రండి అన్నట్లు చూశారు. ఒరేయ్ సరిగ్గా నడపగలవా అడిగింది ప్రమీల రవిని. నా మీద డౌట్ ఉంటే వాడి బండి ఎక్కమ్మా, ఆంటీ నా బైక్ ఎక్కుతుంది అంతే కదా ఆంటీ అన్నాడు కవితతో. అంతే అంతే అంటూ రవి బైక్ ఎక్కింది కవిత. ప్రమీల మనసులోనే నవ్వుకుంటూ రమేష్ బైక్ ఎక్కింది. ఇద్దరు తమ బైక్లను ముందుకు పోనిచ్చారు హుషారుగా. బైక్లను నడుపుకుంటూ ఒక అరగంట తర్వాత గుడి దగ్గరికి చేరుకున్నారు. బైక్లను ఒక పక్క పార్క్ చేసిన తర్వాత కవిత పదండి పైకి వెళ్దామంది.
ప్రమీల ఆ గుట్టవైపు చూసింది. దాదాపు రెండు వందల మెట్లున్నాయి పైకి వెళ్ళడానికి. వాటిని చూడగానే, అమ్మో అంత పైకి ఎక్కాలా, నా వల్ల కాదు అంది అక్కడే ఉన్న ఒక బండరాయిపై చతికిల పడుతూ. అలా అంటే ఎలాగే, అక్కడ వ్యూ బాగుంటుంది పద అంది కవిత ఆమె చేయి పట్టిలాగుతూ. నా వల్ల కాదు, కావాలంటే మీరు ముగ్గురు వెళ్ళిరండి అంది ప్రమీల. కవిత రమేష్ వైపు చూసింది. నేను చాలాసార్లు చూశాను కదమ్మా, ఆంటీకి తోడుగా నేను ఇక్కడే ఉంటాను, నువ్వు రవి పోయిరండి అన్నాడు రమేష్. అది వినగానే గుడ్ ఐడియా అన్నాడు రవి రహస్యంగా రమేష్కి కన్ను కొడుతూ. సరే మీ ఇష్టం, నువ్వు రారా అని రవితో అని మెట్లెక్కసాగింది. ఆ మెట్ల దారి వంపు తిరిగి ఉండటంతో కొంత దూరం వెళ్ళగానే కనుమరుగైపోయారు వాళ్ళు. వాళ్ళు కనుమరుగవ్వడం చూసి రమేష్ నెమ్మదిగా వచ్చి ప్రమీల పక్కన కూర్చున్నాడు. వాణ్ణి చూసి, ఏంటి బాబు నువ్వు కూడా వెళ్ళుండొచ్చు కదా అంది ప్రమీల నవ్వుతూ. నేను వెళ్తే మీకు కంపెనీ ఎవరిస్తారా ఆంటీ, అలా లోపలికి వెళ్దామా అన్నాడు పక్కనే ఉన్న అడవిలాంటి ప్రదేశాన్ని చూపిస్తూ. ఏముంటుందక్కడా అడిగింది ప్రమీల. లోపలికి వెళ్తే తెలుస్తుంది కదా, పద ఆంటీ అంటూ పైకి లేచి ముందుకు నడిచాడు. ప్రమీల ఉత్సాహంగా వాణ్ణి అనుసరించింది. లోపలికి ఒక వంద అడుగులు నడవగానే బయట ప్రపంచం కనబడ్డం లేదు. లోపల దట్టంగా పెరిగిన చెట్లు పొదలు వాళ్ళని ఆహ్వానిస్తున్నాయి. అక్కడికి కొంత దూరంలో ఉన్న సముద్రం ఘోష తప్ప ఇంకేమీ వినబడ్డం లేదు. ముందుకు నడుస్తున్న రమేష్ ఆగాడు. ప్రమీల వచ్చి అతని పక్కన నిలబడింది. వాడు నెమ్మదిగా ఆమెకి దగ్గరగా జరిగాడు. ఆమె కంగారుగా అటూ ఇటు చూసి, ఎవరైనా చూస్తారు అంది గుసగుసలాడుతూ. ఎవరు చూడర్లే ఆంటీ, నీ వయసులో ఉన్న వాళ్ళు అందరూ ఇక్కడ కొవ్వు పెంచేస్తారు, నువ్వు మాత్రం సూపర్గా మెయింటైన్ చేస్తున్నావు అన్నాడు. ఆమె ముందుకు జరిగి, అదొక్కటేనా సూపర్గా ఉండేది అంది చిలిపిగా నవ్వుతూ. అదే కాదు అన్నీ అన్నాడు. ఆమె అతనికి అతుక్కుపోతూ రమేష్ అని తమకంగా అంటూ అతని మెడపై ముద్దు పెట్టింది. వాడు కూడా తమకంతో ఆమెని హక్ చేసుకున్నాడు. ఆమెలో అణువణువు కరిగిపోసాగింది. ఇక కవిత రవిల కథ చూద్దాం. ముందు కవిత వెళ్తుంటే వెనకే రవి వెళ్తున్నాడు. కొన్ని మెట్లెక్కిన తర్వాత కవిత ఆగి వెనక్కి తిరిగి, అదేంట్రా అలా వెనక వెనకే నడుస్తున్నావు అంది. వెనకైతే వ్యూ బాగుందని అన్నాడు వాడు కొంటెగా నవ్వుతూ. ఆమె యథాలాపంగా తన వెనక చూసుకొని నవ్వుతూ, వెధవ రా అంది. నువ్వు నడువు అంటే అన్నాడు వాడు. వెనక చూసింది చాలే, రారా తొందరగా అంది ఆమె గోముగా. వాడు ఆమె దగ్గరికి వచ్చి, అంత తొందరగా ఉందా అన్నాడు ఆమె నడుము చుట్టూ చేయి వేసి. అబ్బా నీకు లేనట్టు అని ముందుకు నడిచింది. కొంత దూరం వెళ్ళాక ఒక గాలి మండపం కనిపించింది వాళ్ళకి. మెట్ల దారికి కాస్త దిగువన చెట్ల మధ్యలో ఉంది అది. అక్కడికి వెళ్దామా అంది కవిత. వాడు దాన్ని చూసి, అవును అక్కడైతే ఎవరికి కనబడం అన్నాడు నవ్వుతూ. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.